బడ్జెట్ మీద మాట్లాడాలి, ఇంకాస్త సమయం ఇవ్వండి అధ్యక్ష అని చెప్పి వారు అడిగితే తప్పకుండా కన్సిడర్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. శాసనసభలో సభ్యతా సంస్కారాలతో మాట్లాడుతున్నప్పుడు తప్పకుండా కాస్త సమయం ఎక్కువ ఇచ్చే అవకాశాలే ఉంటాయని చెప్పి సవినయంగా ఇది తెలియజేస్తున్నా. ఇంకా మరి గతంలో మరి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు సభకు రాలేదు, అప్పుడు మేమేమన్నా ఈ రకంగా ఈ రూల్స్ చెప్పామా అన్నారు. అసలు 5 సంవత్సరాల కాలంలోనే శాసనసభ నిర్వహించిన రోజులు చాలా తక్కువ. నవంబర్ 2021 అంటే 2.5 సంవత్సరాల తరువాత మొత్తానికే అసెంబ్లీ 68, 69 రోజుల కన్నా జరగలేదు 5 సంవత్సరాలు కలిపి. ఆ కొరవ 2.5 సంవత్సరాల్లో కనీసం 35 రోజులు కూడా సభ జరగలేదు కాబట్టి ఆ ప్రశ్నే ఉత్పన్నం కాలేదు. ఈయన మొదటి రోజు నుంచే రానని చెప్పటం జరిగింది కాబట్టి ఆ రూల్ అన్నది రాజ్యాంగంలో రాసున్నది. మరి అది రాజ్యాంగమే తప్పు అని ఈయన అంటారా? మరి రాజ్యాంగం చదవకపోవటం ఆయన తప్పని ప్రజలు అనుకుంటారేమో అన్న విచక్షణ లేకుండా మరి వారు ఎందుకని మాట్లాడారో. ఎందుకంటే ఈ ఇష్యూ నేను గతంలో 1-2 సార్లు మాట్లాడున్నాను కాబట్టి ఈరోజు అంటే ఈ పేపర్లో వచ్చిన వార్త నిజమని నేను భావించి నేను ఈ క్లారిఫికేషన్ ఇవ్వటం కోసం ఈ చిన్న సమావేశం పెట్టడం జరిగింది. మీరు ఇన్ని అవకాశాలు ఉన్నాయి, మళ్ళీ చెప్తున్నా, క్వశ్చన్ అవర్ ఉంది, జీరో అవర్ ఉంది, కాలింగ్ అటెన్షన్ ఉంది, అడ్జర్న్మెంట్ మోషన్ ఉంది. ఇది కాక స్పెసిఫిక్గా ఏదైనా డిబేట్లో బిల్లు మీద డిస్కషన్లో పాల్గొనాలి అని అనుకుంటే బీఏసీలో సమయం దయచేసి అడగండి. లేదు సభ జరిగేటప్పుడైనా సరే సభలో అడగండి. అడిగిన తర్వాత సమయం ఇవ్వకపోతే ఇదిగో చూసారా ఇవ్వలేదు సమయం అని మాట్లాడటం ఎంతో కొంత సమంజసం అవుతుందేమో కానీ అసలు సభకే రాకుండా మరి ఈ రకంగా మాట్లాడటం అది సమంజసం కాదు అని సవినయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులకి తెలియజేస్తున్నాను. చూద్దాం మరి క్లారిఫికేషన్ తర్వాత మరి సభలో ఏమన్నా మార్పులు ఉంటాయేమో, మార్పులు ఉండాలని ఆశిద్దాం. నమస్కారం.